మిత్రులారా, నేను మంతెన సత్యనారాయణ రాజు గారి ప్రకృతి వైద్యాలయంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన స్పీచ్ని ఒకసారి వినండి.
మెడికల్ కోర్సులు 5 రకాలుగా అందుబాటులో ఉన్నాయి. ఒకటి అలోపతి వైద్య శాస్త్రం, 2 ఆయుర్వేద వైద్య శాస్త్రం, 3 హోమియో వైద్య శాస్త్రం, 4 యునాని, 5 సిద్ధ. ఈ 5 రకాల వైద్య శాస్త్రాలు పిల్లలు చదువుకున్నాక డాక్టర్ డిగ్రీ చేతికి వస్తుంది. ఈ 5 రకాల వైద్య శాస్త్రాలు జబ్బులు వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళితే ఆయా శాస్త్రాల్లో చదివినంతగా డాక్టర్స్ మందులు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. కొందరు హోమియో మందులు ఇస్తారు, కొందరు చెట్ల నుంచి సేకరించిన ఆయుర్వేద మందులు, కొంత కెమికల్స్ చేసిన మందులు, కొంతమంది హెర్బ్స్ నుంచి అట్లా చేసిన మందులు ఇస్తారు. ఏ వైద్యం అయినా జబ్బును తగ్గించడానికి ఏదో ఒక మెడిసిన్ ఇస్తుంది అంతే. ఈ 5 వైద్య శాస్త్రాలు అట్లా మెడిసిన్ ఇచ్చే శాస్త్రాలు. మీ అందరికీ 5 వైద్య శాస్త్రాలు తెలుసు. ఆరొక వైద్య శాస్త్రం ఆరోది ఇంకోటి ఉందనేది చాలా మందికి తెలియదు. అదే న్యాచురోపతి వైద్య శాస్త్రం. ఇది కూడా ఇంటర్మీడియట్ అయిన తర్వాత 5.5 సంవత్సరాలు చదివితే డాక్టర్ డిగ్రీ చేతికి వస్తుంది. అంటే ఈ న్యాచురోపతి వైద్యం ఇతర వైద్య శాస్త్రాలలాగా మెడికల్ సైన్స్. ఇది కూడా ఎంసెట్లో మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళకి ఫ్రీ సీట్లు వస్తాయి, డొనేషన్ కూడా చదవచ్చు. ఇండియాలో ఒక 50-60 కాలేజీల పైన ఉన్నాయి న్యాచురోపతి. మీ అందరికీ ఇక్కడ చూసిన డాక్టర్లు అందరూ 5.5 సంవత్సరాలు మెడికల్ కోర్స్ చేసిన న్యాచురోపతి డాక్టర్స్ అన్నమాట. మరి ఇది నాటు వైద్యం, భూత వైద్యం అనుకుంటే మీకు అన్ని జబ్బులు తగ్గడానికి ఉపయోగపడుతుంది, ఏ జబ్బులు రాకుండా జీవించాలంటే ఉపయోగపడుతుంది, 2 రకాలుగా ఇందులో ఉపయోగపడుతుంది. అలాంటిది న్యాచురోపతి. ఇప్పుడు మీకు ఎవరికైనా ఒక కోరిక ఉంటుంది. ఏమిటంటే ఆ కోరిక, బ్రతికినన్నాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్ళకుండా బ్రతికితే బాగుండు, బ్రతికినన్నాళ్ళు మంచం మీద పడకుండా పిల్లలతో చేయించుకునే స్థితి రాకుండా బ్రతికితే బాగుండు, బ్రతికినన్నాళ్ళు కాస్త రోగ నిరోధక శక్తి బాగుండి చీటికి మాటికి మూలపడకుండా ఉంటే బాగుండు అని ఇట్లాంటి కోరికలు ఉంటాయి. ఇది అందరికీ మంచి కోరికే. మరి ఇలాంటి కోరిక నెరవేరాలి అంటే మరి ముఖ్యంగా ఏం చేస్తే నెరవేరుతుంది? ఈ కోరిక అందరికీ ఉంటుందా ఉండదా? ఈ కోరిక నెరవేర్చమని కొంతమంది దేవుణ్ణి ప్రార్థిస్తారు, కొంతమంది స్వామీజీలు గురువుల దగ్గరికి వెళ్తారు, కొంతమంది డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటారు. మరి మీరు ఇంతవరకు అందరి దగ్గరికి వెళ్ళేటాడి కోరిక దేవుడో లేకపోతే స్వామి గురువు దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనాలు పొందారు. పేరెంట్స్ కూడా 100 ఏళ్ళు ఆరోగ్యంగా బ్రతకాలి, మీరు మీ కుటుంబ సభ్యులు హెల్దీగా ఉండాలని దీవిస్తుంటారు. మరి అందరినీ దీవెనలు పొందుతున్నప్పటికీ ఆరోగ్యంగా ఎందుకు జీవించలేకపోతున్నారు? కానీ ఎవరైతే పేషెంట్గా ఈ విధానంలోకి వస్తారో, జబ్బు తగ్గించుకోవడానికి ట్రీట్మెంట్కి వస్తారో, డాక్టర్కి చాలా సులభం, పేషెంట్కి చాలా కష్టం ఈ విధానం. ఎందుకు డాక్టర్కి చాలా సులభం, పేషెంట్కి చాలా కష్టం? డాక్టర్కి అన్ని వైద్య శాస్త్రాల కంటే సులభమైనది న్యాచురోపతి. ఎందుకో తెలుసా? ఇందులో అన్ని మానేయమంటామే న్యాచురోపతిలో. అందుకే న్యాచురోపతి డాక్టర్ దగ్గరికి వస్తే డాక్టర్ ఏం చెప్తారు? కాఫీ టీలు మానే, మాంసం మానే, ఆవకాయలు మానే, ఇడ్లీ దోశలు మానే, సాయంకాలం బజ్జీ బొండాలు మానే, రాత్రికి తినడం మానే, పాలిష్ పెట్టిన మానే, అన్నీ మానేయమంటారు. కాబట్టి న్యాచురోపతి డాక్టర్ దగ్గరికి రావటమే మానేస్తారు. ఇక అన్నీ మానేయమన్నారు, ఇన్ని డబ్బులు తీసుకుని మళ్ళీ అన్నీ మానేయమంటారు, ఎక్కడికి ఎందుకు వెళ్ళటం అని మొత్తానికి నేచర్ క్యూర్కి రావటమే మానేస్తారు జనాలు. ఏదో మంచివాళ్ళే వచ్చారు తప్ప లేకపోతే దరిదాపులు జనాలు రారు ఇక్కడికి. మరి డాక్టర్కి ఎందుకు ఇంత సులభం అంటే అన్నీ మానేయమంటానికి డాక్టర్ పోయింది ఏంటి? అంత ఈజీ ఇంకోటి లేదు. అందుకని అన్నిటికంటే కష్టమైనది న్యాచురోపతి సాధకులుగా చేసే వాళ్ళకి, డాక్టర్ సులభం. అందుకని ఇది మందు అంత సులభం కాదు మంచిగా మారటం అనేది. అది కొంచెం పట్టుదల ఉండాలి, నిగ్రహం ఉండాలి. అట్లా ఉంటేనే మీకు మంచి ఫలితం అనేది న్యాచురోపతిలో వస్తుంది. అందుకని మీరు ఇక్కడ నేర్చుకునేదంతా డ్రగ్లెస్ థెరపీ. ఇవే మందులు ఇందులో. అసలు ఏమి మందులంటే ఇందులో ఉండవు, కేవలం మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు. అసలు మందులు లేకుండా జబ్బులు తగ్గే శాస్త్రం, తగ్గించే శాస్త్రం ఇది ఒక న్యాచురోపతి ఒక్కటే. ఇంకెక్కడికి వెళ్ళినా ఏదో ఒక మందు ఉంటుంది. అసలు సైడ్ ఎఫెక్ట్ అనేది కొద్దిగా తక్కువ ఎక్కువ ఉండొచ్చు ఎందులోనైనా. అసలు న్యాచురోపతిలో సైడ్ ఎఫెక్టే ఉండదు, ఎందుకంటే మందు కాదు కదా. మంచి అలవాట్లకు సైడ్ ఎఫెక్ట్ ఏముంటుంది? మంచి ఆహారానికి సైడ్ ఎఫెక్ట్ ఏముంటుంది? అందుకని న్యాచురోపతి విధానం అంటే నేచర్ క్యూర్, పేరులోనే ఉంది, న్యాచురల్గా క్యూర్ చేసే సైన్స్, నేచర్ క్యూర్. అందుకని మీరు ఇక్కడ తెలుసుకోబోయేది నేచర్ క్యూర్ విధానం. ఈ నేచర్ క్యూర్ విధానం అంటే మీకు అన్నిటికంటే కొద్దిగా కష్టమైంది. ఇతర వైద్య శాస్త్రాలు 5 ఉన్నాయి కదా, హోమియోపతి, ఆయుర్వేదం, అలోపతి, యునాని, సిద్ధ. ఇవి 5 చాలా సులభం. ఎందుకు అంటే ఏదైనా జబ్బు వస్తే డాక్టర్ మందు ఇస్తే ఆ మందు మింగటం హాఫ్ మినిట్ 1 మినిట్లో అయిపోతుంది. మందు మింగటం ఎంత సులభం చెప్పండి? మీరు ఏం పెద్దగా మార్చుకోకర్లా, పెద్దగా ఏం కష్టపడక్కర్లా, మందు మింగితే మీ పాత్ర అయిపోతుంది. డాక్టర్ కూడా చాలా సులభం. ఎందుకంటే మైండ్ని మార్చడానికి ఎక్కువసేపు చెప్పక్కర్లా, ఏదో ఒక అర నిమిషం, నిమిషం, 4 నిమిషాలు మీకు మందు రాసి ఇచ్చేస్తారు, అయిపోతుంది. కానీ మీకు సులభం. డ్రగ్ సెలక్షన్ మాత్రం డాక్టర్ కష్టం ఉండొచ్చు. అదే న్యాచురోపతి వైద్య విధానంలో అసలు మెడిసిన్ అనేది ఉండదు కదా, అందుకని అలవాట్లు మారబడి లక్షణం వదిలేస్తున్నాయి. రెండోది, మంచిగా నీరు త్రాగుతున్నాయి, సరిపడినన్ని నీళ్లు తాగుతాయి మేకలు. త్రాగే నీరు స్వచ్ఛమైనది అవ్వకపోవచ్చు. కాలువల నీరు, చెరువులు, ఇప్పుడు కాలువల నీరు ఎట్లా ఉంటాయి తెలుసు కదా, కలుషితంగా ఉంటాయి, రంగు నీరు, నురుగు నీరు. జంతువులన్నీ ఏ నీళ్లు పడితే అవి తాగేస్తుంటాయి. కానీ త్రాగవలసినన్ని సరిపడినన్ని నీళ్లు తాగుతాయి. అది అట్లా చక్కగా తీసుకుంటూ ఉంటాయి. రెండోది, మంచిగా నీరు తాగుతున్నాయి. మూడు, మంచి ఆహారం తింటాయి. ఆహార విషయానికి వస్తే ఒక డిసిప్లిన్ ఉంటుంది. ఈ ఆహార విషయంలో 3 రకాల క్రమశిక్షణ జంతువు ఫాలో అవుతూ ఉంటుంది. మేక విషయం తీసుకుంటే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ప్రతి జీవికి ఉంటుంది. మేక విషయంలో మనం గమనిస్తాం ఆహార విషయంలో. మీ అందరికీ కాస్త ఇక్కడ తెలియాలి ఒక ఎగ్జాంపుల్గా వాటిని గమనిస్తే. మేక ఆహారం ఏంటి? ఆకులు. ఆకులు మేకలు అనేవి ఆంధ్రాలోనే తింటాయి కదా, అంతేనా? ఎక్కడైనా తింటాయి. అమెరికాలో, ఆఫ్రికా, యూరోప్ అంటే ఎక్కడైనా ఆకే తింటుందని మీరు చెప్తున్నారు కదా. మీరు అన్ని ఖండాలు తిరిగి చూసారా? తిరిగి చూడాల. కానీ మేక ఆకే తింటుందని దాని మీద మీకు అంత కాన్ఫిడెన్స్, అది అదే తప్ప ఇంకోటి తిందని దాని మీద మీకు అంత నమ్మకం ఉంది. ఇది ఒక డిసిప్లిన్ ఆహార విషయం. రెండో డిసిప్లిన్ ఉంది, బ్రేక్ఫాస్ట్లోనూ ఆకులే తింటాయి, లంచ్లోనూ ఆకులే తింటాయి, స్నాక్స్లోనూ ఆకులే, డిన్నర్లోనూ ఆకులే తింటాయి. మనం ఉగాదికి ఆకులేదండి, రేపు December 31కి ఆకులే తింటాయి. మేకలు. మ్యారేజ్ డే అని ఆకులే, బర్త్డే అని ఇంకొక బ్రాండ్ ఎప్పుడు మార్చదు. ఒకటే ఆహారం ఆకు, మేకకు మ్యాచింగ్ ఆకు. ఇది రెండో డిసిప్లైన్. మూడవ డిసిప్లైన్ ఉంది. ఎక్కడైనా ఆకును వండి తినే మేక కానీ, తాలింపేసి ఉప్పేసి తినే మేక కానీ ఎక్కడా కనిపించదు. ఆకు నాకగా తినేస్తాయి. ఈ మూడు రకాల క్రమశిక్షణలు ప్రతి జీవికి ఉన్నాయి. ఎగ్జాంపుల్కి నేను మేక విషయంలో చెప్పాను. మూడయ్యాయి. మంచి గాలి తీసుకుంటున్నాయి, మంచిగా నీరు తాగుతున్నాయి, మంచి ఆహారం తింటున్నాయి. నాలుగవది సరిపడా వ్యాయామం చేస్తూ ఉంటాయి. అంటే వ్యాయామం కావాలని వాకింగ్, ఆసనాలు, ఎక్సర్సైజ్ చేయవు. ఆహార సంపాదన కోసం వేటాడతాయి, తిరుగుతాయి. ఆ వ్యాయామం, ఆ వేటే వ్యాయామం. కొండలెక్కటం, గుట్టలెక్కటం, దిగటం, నడవటం, ఇదే పని వాటి. ప్రొద్దు నుంచి సాయంకాలం చీకటి పడే వరకు తిరుగుతూ ఉంటాయి. ఆ తిరగటమే వ్యాయామం వాటికి. ఈ వ్యాయామ విషయంలో మేకలకి బాగా, అంటే అన్ని జీవులకు ఉంది, మేకలకి అట్లా ఉంది కదా, అందుకని కాళ్ళు, కీళ్ళు, కండరాలు, నరాలు, ఎముకలు ఇవన్నీ చాలా యాక్టివ్గా ఉంటాయి. జిగురు రావటం, రక్త ప్రసరణ జరగటం, బాగా హెల్దీగా ఉంటాయి, మజిల్స్ అన్ని స్ట్రాంగ్ ఉండటం జరుగుతుంది. అందుకని మేక సరే రోజు తిరుగుతాను గంటలు కష్టపడుతుంది కదా, మరి మేక ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్ మేక కూడా వెతకాలా ఆహారం కోసం, వెతకక్కర్లేదా? మరి నెలలు నిండిన మేక తన ఆహారం తను వెతుక్కుంటూ ఉంటుంది. మేక ఆహారం తింటుండగా ఏదో పూలో పూడో పడింది, నేను ప్రెగ్నెంట్ని, నేను పరిగెట్టకూడదు అంటుందే? ప్రెగ్నెంట్ అయినా మేక పరిగెడుతుంది. ఎంత పరిగెట్టినా దానికి అబార్షన్ కానీ అట్టడి ఏమి కావు. మరి నెలలు నిండిన మేకకి డెలివరీ ఎక్కడవుతుందండి చెప్పాలి? కొండల గుట్ల మీదే దానికి డెలివరీ. డెలివరీ ఎంతసేపట్లో అవుతుంది? మనకు మోషన్ అయిన దానికంటే దానికి డెలివరీ 2 పిల్లలు టపక్కన అయిపోతుంది. అంత స్పీడ్గా న్యాచురల్గా డెలివరీ అయిపోతుంది. ఇంకోటి చెప్పాలి మీరు, డెలివరీ అయ్యాక మేకకి బెడ్ రెస్ట్ ఎన్నాళ్ళండి? మళ్ళీ అదే నిమిషం తిరుగు ప్రయాణం. ఎంత సిస్టమేటిక్గా ఉంటాయి జీవులు అనేది చూడండి ఎగ్జాంపుల్. ఒక క్రమశిక్షణ ఆహార విషయంలో. ఇక దీంతో పాటు జంతువులు ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేస్తున్నాయని గమనిస్తే వాటి దినచర్య 5, 7 విషయాలు, 6 విషయాలతో ముడిపడి ఉందని తెలుసుకున్నాను. శరీరం అనేది జంతువులకి మనుషులకి ఒకే రకంగా ఉంటుంది. లోపల ఏర్పాట్లు థైరాయిడ్, గుండె, కిడ్నీ, లివర్, ప్యాంక్రియాస్ ఇవన్నీ అవయవాలు అట్లాగే ఉంటాయి మనుషులకంతే, జంతువులకంతే. అందుకని జంతువులు ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేస్తున్నాయని గమనిస్తే మనం అవి చేస్తే మనకు ఆరోగ్యం వస్తుంది అసలు లేదా? అజ్ఞాన జీవులు మరి అవి పూర్తి ఆయుష్ను ఉపయోగించుకోగలుగుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి తాబేలు 400-300 సంవత్సరాలు పైబడి బ్రతుకుతుంది. కొన్ని చేపలు పాములు 500-600 ఇయర్స్ కూడా ఉంటాయి. ఏనుగు 90 ఏళ్ళు 100 ఏళ్ళ మధ్యలో ఉంటుంది. పులి 26 ఏళ్ళు, ఎద్దు 20 ఏళ్ళు, మేక 15 ఏళ్ళు, కుక్క 12 ఏళ్ళు. మరి ఇట్లా అన్ని జీవులు పూర్తి ఆయుష్ ఉన్నంత వరకు జీవించగలుగుతున్నాయి. బ్రతికినన్నాళ్ళు ఏ జంతువుని తీసుకున్నా షుగర్ వచ్చిన జంతువు కనపట్లా, థైరాయిడ్ పోయిన జంతువు కనపట్లా, హార్ట్లో బ్లాక్ వచ్చిన జంతువు కనపట్లా, పెరాలసిస్ వచ్చిన జంతువు కనపట్లా. మరి ఏ జంతువు తీసుకున్నా కళ్ళద్దాలు పెట్టుకున్న జంతువు కనపట్లా, చెవులు పోయిన జంతువు కనపట్లా, కీళ్ళు అరిగిపోయి నడవలేక ఇబ్బంది పడే జంతువులు కనపడట్లేదు. ఇప్పుడు పక్షులు ఎన్ని జంతువులు ఇక్కడ పెట్టాం కదా, మీరు పావుతక్కువ 7 గంటల నుంచి డిన్నర్ అయిపోయాక ఇక్కడికి వచ్చి కూర్చుంటే రోజు రకరకాలుగా పావు గంట సేపు ప్లే చేస్తారు స్క్రీన్ మీద. ఎందుకు వాటిని చూడమంటారంటే అవన్నీ అంత ఆనందంగా అంత ఆరోగ్యంగా జీవిస్తుంటే తిరుగుతే మీకు కనపడుతున్నాయి. 100 కొంగలు ఎగురుతున్నాయి అనుకోండి, 100 ఒకే రకంగా ఉంటాయి. 100 దుప్పులు జింకలు పరిగెడుతుంటే 100 ఒకే రకంగా కనపడతాయి. 100 మంది మనుషులు వెళ్తుంటే 100 షేపులు కనపడతాయి. అంటే మరి అన్నీ అంత హెల్దీగా జీవిస్తున్నాయి కదా, మనం ఒక్కళ్ళం ఎందుకు అట్లా బ్రతకలేము అని నాకు ఆలోచన కలిగి వాటిని గమనిస్తే 6 పనులు చేయటం నేను గమనించాను. జంతువులు హెల్దీగా ఉండాలని 6 పనులు చేయట్లా, బ్రతకటం కొరకు 6 పనులు చేస్తున్నాయి. ఏంటి 6 పనులు జంతువులు చేసేది లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు? మొట్టమొదటిది మంచి గాలి తీసుకుంటున్నాయి, 2 మంచిగా నీరు త్రాగుతున్నాయి, 3 మంచి ఆహారం తింటున్నాయి, 4 సరిపడా వ్యాయామం చేస్తున్నాయి, 5 సరైన విసర్జన చేస్తున్నాయి, 6 సరిపడా విశ్రాంతి తీసుకుంటున్నాయి. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు 6 పనులు జంతువులు చేయటం నేను గమనించాను. ఏ జంతువులు తీసుకున్నా ఇదే పనులు కనపడ్డాయి. ఇవి 6 జంతువులు ఆరోగ్యం కోసం చేయట్లా, జీవించటం కొరకు 6 చేస్తున్నాయి. గుర్తుంటుందిగా, గాలి, నీరు, ఆహారం, వ్యాయామం, విసర్జన, విశ్రాంతి, ఇవి 6. ప్రతి జీవికి కామన్, మనకి ఇవి కామన్.